ఆంధ్రప్రదేశ్లో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 42 అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎన్ కేంగ్ ఏపీపీ పోస్టుల భర్తీకి రాష్ట్ర పోలీసు నియామక మండలి ఆగస్టు 4న అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత కలిగిన అభ్యర్థులు 2025 ఆగస్టు 11వ తేదీ నుంచి సెప్టెంబర్ 7వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు పోలీసు నియామక మండలి అధికారిక వెబ్సైట్ slprb.ap.gov.in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. రాత పరీక్షను అక్టోబర్ 5న నిర్వహించనున్నారు. పరీక్ష రెండు సెషన్లలో జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పేపర్ 1, అంటే ఆబ్జెక్టివ్ పరీక్ష ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు పేపర్ 2, అంటే డిస్క్రిప్టివ్ పరీక్ష నిర్వహిస్తారు. ఈ వివరాలను పోలీసు నియామక మండలి చైర్మన్ రాజీవ్ కుమార్ మీనా ఆగస్టు 4న ఓ ప్రకటనలో వెల్లడించారు.